Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం ఏరియా ఆసుపత్రిలో డాక్టర్ వైఎస్ఆర్ భవన్ అని చెప్పి తొమ్మిది కోట్లతో నిర్మించిన అవుట్ పేషెంట్ విభాగాన్ని ఎంపీ బివి సత్యవతి, నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని చేపట్టారు. పట్టణంలోని వైసీపీ నాయకులతో పాటు అనకాపల్లి జిల్లా యూత్ వైస్ ప్రెసిడెంట్ కన్నూరు నాయుడు తదితరుల చేత కొన్ని బ్లాకులను ఆయన ప్రారంభోత్సవ కార్యక్రమం చేయించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైద్యానికి ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు, ఎన్ని మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు, ప్రతి గ్రామంలోనూ విలేజ్ క్లినిక్లు పెట్టడం ద్వారా ఎంత డబ్బు కేటాయించారనే విషయాన్ని ఎమ్మెల్యే గతంలో చెప్పినట్టుగా మళ్ళీ అవే విషయాల్ని చాలా క్లియర్గా తెలియపరిచారు. దీంతో ప్రభుత్వం వైద్యానికి పెద్దపీట వేస్తుందనే విషయాన్ని గ్రహించేలా చేశారు. ఈ సందర్భంగా ఎంపీ బివి సత్యవతి కూడా ఎమ్మెల్యేని కొనియాడారు. ఆ వివరాలు ఇప్పుడు మీకు తెలియజేసే కార్యక్రమం చేస్తాం.
కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కేవలం పదకొండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉన్నాయి ఈ ఎన్ని సంవత్సరాల్లో. కానీ ఈ ఐదు సంవత్సరాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పదిహేడు సచివాలయాలు, పదిహేడు మెడికల్ కాలేజీలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అంటే ఒక సుమారుగా మరి ఈ రోజు నర్సీపట్నం నియోజకవర్గ తరఫున మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి వైద్యపరంగా మరి ఎన్ని వందల కోట్ల రూపాయలు మాకు ఇచ్చినందుకు నిజంగా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి నర్సీపట్నం మున్సిపాలిటీలో మరి బలిఘట్టంలో కానీ మన ఆరో వార్డులు కానీ మరి అర్బన్ పిఎస్సి రెండు మనమే ప్రారంభించాం, ఒకటి. అలాగే నాతవరం హెడ్ క్వార్టర్ కూడా ఒక కోటి అరవై ఐదు లక్షల రూపాయలతో కూడా పిఎస్సి భవనాన్ని కూడా ఇప్పటికే ప్రారంభించడం జరిగింది. అలాగే గొలుగొండ మండలంలో కేడీపేటలో ఒక కోటి ముప్పై ఏడు లక్షలతో పిఎస్సి భవనాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే చీడిగూడలో ఒక కోటి తొంభై లక్షల రూపాయలతో పిఎస్సిని మొన్నే ప్రారంభించాం. త్వరలో.
నాయకులు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో, ఆశయాలతో ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి మా ప్రియతమ ఎమ్మెల్యే గారి, నర్సీపట్నం నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత ఉమాశంకర్ గణేష్ గారికి తోడుగా ఉంటూ ప్రతి అడుగులో అడుగు వేస్తూ ఇన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా ఆయన వెన్నంటి ఉండే కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా నేను ఒక్కసారి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను.